కృష్ణుడు ప్రతిరోజూ రాత్రి ఇక్కడ రాసలీల చేస్తాడట అదెక్కడో తెలుసుకోవాలని ఉందా శ్రీకృష్ణుడి గురించి చిన్నతనం నుంచి మనమంతా ఎన్నో కథలు వినే ఉంటాం గోపికలను ఏడిపిస్తూ వెన్నను దొంగిలిస్తూ పట్టుబడినప్పుడు తన అమాయకమైన చూపులతో అందరి మదిని దోచుకుంటూ ఎంతో అల్లరి పిల్లవాడిగా అనిపిస్తాడు గ్రామస్థులను గోపికలను తన వేణుగానంతో ఎంతగా ఆకట్టుకునేవాడో కూడా విని ఉంటారు అలాగే శ్రీకృష్ణుడి రాస లీల గురించి కూడా ఆధ్యాత్మికవేత్తలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు ఇవన్నీ చాలా మనోహరంగా అనిపిస్తాయి ఎన్నో శతాబ్దాల కాలం నుంచి శ్రీకృష్ణుడికి సంబంధించి ఈ కథలు ప్రచారంలో ఉన్నాయి వీటికి నిధివన్ను ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు వృందావన్లోని దట్టమైన అడవుల మధ్య ఉన్న ఈ ఆలయ సముదాయం ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ఆకర్షిస్తుంది కృష్ణుడు ఇక్కడ గోపికలతో ఆహారాన్ని తయారు చేస్తాడని అంతేకాకుండా తన అర్ధాంగి రాధతో గోపికలతో రాసలీల జరుపుతాడని చెబుతారు ఈ కారణంగానే ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల తరువాత నిధివన్ను మూసివేస్తారు అసలు ఈ మర్మం వెనుక కారణాల గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం శ్రీకృష్ణుడి జన్మస్థానం శ్రీకృష్ణుడి జన్మస్థానమైన మధురను ఆధ్యాత్మిక ప్రేమ నగరంగా పిలుస్తారు మధుర కేవలం చారిత్రక నగరమే కాదు దీని చుట్టూ భగవంతుడికి సంబంధించి ఎన్నో ఆధ్యాత్మిక నమ్మకాలు ముడిపడి ఉన్నాయి ఉత్తర్ప్రదేశ్లోని మధుర జిల్లాలో వృందావన్ నగరం ఉంది ఇక్కడ శ్రీకృష్ణుడి భక్తుడు తాన్సేన్కు సంగీతం నేర్పించిన గొప్ప సంగీత కళాకారుడు స్వామి హరిదాస్ గురించి ఓ రాతి ఫలకంపై ప్రస్తావించబడి ఉంటుంది దీనిలో శ్రీకృష్ణుడి రాసలీల గురించి కూడా ప్రస్తావించబడింది కన్నయ్య రాసలీలలు శ్రీకృష్ణుడి రాసలీల గురించి అనేక పుస్తకాల్లో జానపదాల్లో ప్రముఖంగా వివరించబడింది వీటి ప్రకారం కన్నా అని పిలువబడే శ్రీకృష్ణుడు రాధా గోపికలు లేదా సఖిలతో నాట్యం చేసేవాడట ఆయన వేణుగానం వినిపించినప్పుడల్లా వృందావనం మొత్తం పులకించి ఆనంద తరంగాలు వ్యాపించేవని చెబుతారు నిధివన్ ఆలయంలోని శ్రీకృష్ణుని స్థానికులు ఠాకూర్జీ అని కూడా పిలుస్తారు రాత్రి సమయాల్లో ఆయన రాధా గోపికలతో కలిసి ఇక్కడ ఆధ్యాత్మిక కార్యకలాపాలు రాసలీలలు నిర్వహిస్తాడని అంటారు కానీ మానవులెవరూ దీనిని చూడలేరు అసాధారణమైన వృక్షం సాధారణంగా మనం ఒక చెట్టును ఎలా చూస్తాం కాండం ఆకులు కొమ్మలు వేర్లతోనే కదా వేర్లు ముఖ్యంగా భూమికి లోపల ఉంటాయి కానీ నిధివంలో కనిపించే చెట్ల మూలాలు వేర్లు భూమి నుంచి పైకి వచ్చి కనిపిస్తాయి అంతేకాదు కొమ్మలు భూమివైపు వంగి ఉంటాయి ఐదు గంటలకు మూతపడే ఆలయం అందమైన ప్రశాంత వదనంతో కనిపించే శ్రీకృష్ణుడు రాధాదేవతల విగ్రహాలు కలిగిన ఈ ఆలయం ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలు అయ్యేసరికి ముసివేయబడుతుంది ఇది ప్రతిరోజూ క్రమం తప్పకుండా జరిగే ప్రక్రియ ఎందుకంటే రాత్రి పడే సమయంలో కృష్ణుడు రాసలీల జరిపేందుకు ఈ అడవికి వస్తాడని విశ్వసిస్తారు వాన్సీచోర్ రాధారాణి నిధివన్లో వాన్సీచోర్ రాధారాణి ఆలయం కూడా ఉంటుంది ఇక్కడ స్థానికుల కథనం ప్రకారం శ్రీకృష్ణుడు తన వేణువును వాయిస్తూ రాధారాణిపై శ్రద్ధ చూపేవాడు కాదట అందుకే ఆమె కృష్ణుడి వేణువును దొంగిలించినట్లు చెబుతారు ఈ ఆలయంలో రాధా మాట విగ్రహంతో పాటు గోపి లలిత విగ్రహం కూడా ఉంటుంది నిధివన్లో రాత్రి ఎందుకు ఉండరు సూర్యాస్తమయం తరువాత నిధివన్ ఆలయ సముదాయ ద్వారాన్ని మూసివేస్తారు ఈలోపు అక్కడి నుంచి ప్రతి ఒక్కరూ బయటకు రావాలి ఎవరైనా చీకటి పడిన తరువాత లోపల ఉండాలని ప్రయత్నిస్తే వారికి దృష్టిలోపం వినికిడి సమస్యలు మూగతనం వస్తాయని చెబుతారు దాదాపు దశాబ్ద కాలం క్రితం ఓ శ్రీకృష్ణ భక్తుడు రాసలీలను చూసేందుకు నిధివంలోనే ఉండిపోయాడట మరుసటి రోజు తలుపులు తెరిచి చూసేసరికి అతడు మానసిక స్థితి తప్పి ఉన్నట్లు స్థానికుల కథనం విశాఖకుండ్ రాసలీల సమయంలో గోపికల్లో ఒకరైన విశాఖకు తీవ్ర దాహం వేస్తే శ్రీకృష్ణుడు తన వేణువుతో రంధ్రాన్ని తవ్వుతాడు అది నీటితో నిండుకుని విశాఖ దాహం తీరుస్తుంది అప్పటినుంచి ఇక్కడి నీటి కొలను విశాఖకుండ్గా పిలుస్తారు రంగమహల్ నిధివన్లో రంగమహల్ ఉంటుంది ఈ ప్రదేశాన్ని ప్రతిరోజూ రాత్రి రాధా కన్నయ్యలు సందర్శిస్తారని చెబుతారు రంగమహల్లోని గంధపు చెక్కతో చేయబడిన పాన్పును ప్రతిరోజు ఏడు గంటలలోపు పూలతో అలంకరిస్తారు తామర నీటితో పాటు ఇతర పదార్థాలను పాన్పుకు దగ్గరలో ఉంచుతారు హరిదాస్ కీర్తనలు చేసిన ప్రదేశం నిధివన్లో ప్రసిద్ధ సంగీతకారుడు హరిదాస్ ఆధ్యాత్మిక కీర్తనలు చేసేవాడని చెబుతారు ఆయన సంగీతానికి ముగ్ధుడైన బంకే బిహారీ జీ శ్రీకృష్ణుడిని ఈ పేరుతోనూ పిలుస్తారు ఆయన కలలో కనిపించి ఈ ప్రదేశంలోనే తాను నివసించి ఉంటానని చెప్పినట్లు కథనం తులసి ఆకులను తుంచడం నిషిద్ధం నిధివంలో ప్రతి తులసి మొక్క ఒక జతగా ఉంటుంది శ్రీకృష్ణుడు రాసలీలను చేసే సమయంలో ఈ తులసి మొక్కలు గోపికలుగా మారతాయట ఆలయ పరిసరాల నుంచి తులసి ఆకులను తుంచడం నిషిద్ధం ఇలా చేసినవారికి ఊహించని విపత్తులు సంభవిస్తాయని నమ్ముతారు అందుకే ఎవరూ ఇక్కడి తులసి మొక్కలను తాకే సాహసం చేయరు శ్రీకృష్ణుడు రాధ ఇక్కడ ప్రతి రాత్రి రాసలీలను ప్రదర్శిస్తారా అనేది చర్చనీయాంశంగా ఉన్నప్పటికీ నమ్మకాలు భారతీయ సంస్కృతిని వారసత్వాన్ని ప్రతిబింబిస్తాయి కృష్ణుణ్ణి విష్ణుమూర్తి యొక్క ఎనిమిదో అవతారంగా భక్తులు కొలుస్తారు మర్మమేదైనా సంఘటనలు ఏమైనా బృందావన్ భక్తుల నుంచి ఓ గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది